మా ఫ్యామిలీ వీక్ వచ్చేసింది. ఈరోజు తనుజ వాళ్ళ సిస్టర్ అయితే కనుక హౌస్లో దర్శనం ఇచ్చేశారు. తనుజ ఫుల్ హ్యాపీ అండ్ ఎమోషనల్గా అందరికీ తెలిసిందే. కానీ లిటరల్గా చాలా డీప్గా అబ్జర్వ్ చేసి ఆ ప్రోమో చూస్తే మీలో ఎంతమందికి కళ్ళలో నీళ్ళు తిరిగాయి అంటే మనం ఇన్వాల్వ్ అయినప్పుడు మనకే జరిగిందేమో అనిపించేలా ఉంది ప్రోమో. వాళ్ళ చెల్లి రావడం, మ్యారేజ్ ఇంకా 2 days ఉందని చెప్పడం, తను హగ్ చేసుకుని క్రై చేయడం, అదే ఏడవడం, వాళ్ళ చెల్లి తనుజకి ఆశీర్వాదం తీసుకోవడం, తన పూలు చల్లడం, గాజులు పెట్టడం హౌస్లో బెస్ట్ థింగ్ అని చెప్పుకోవచ్చు. అబ్బా అంటే 71 days తర్వాత, 72 days 71 days ఫ్యామిలీకి దూరంగా ఉన్న తర్వాత సడన్గా ఇంట్లో వాళ్ళని చూసినప్పుడు ఆ ఎమోషనల్స్ కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం, చాలా చాలా కష్టం. చాలా హ్యాపీగా ఉండి ఉంటారు ఇప్పుడు తనుజ నాకు తెలిసి.